డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గణేశుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం
వేద పండితులు ఆయనను ఆశీర్వదించారు.
హరిణీం సువర్ణాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీం ప్రపగామినీం యస్యాం హిరణ్యం ఇంద్రే యంగామశ్వం పురుషామహం అశ్వపూర్వాం రథమధ్యామస్తిరాజ ప్రమోదినీం ఉపహ్వయే శ్రియమా దేవీ దుర్గాం హంసోస్మితాం హిరణ్యం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమః తాం మమావహ జాతవేదో లక్ష్మీం యస్యాం హిరణ్యం అస్య పూర్వాం శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ దుర్గా కాంతోస్మితాం హిరణ్య ప్రాకారా మాత్రాం జ్వలంతీం దృప్తాం తర్పయంతీం.
తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రావదేవతాభ్యో నమః.
మండపస్థితావాహిత సర్వేభ్యో దేవతాయై నమో నమః. నానావిధ పరిమళాక్షతాం సమర్పయామి. ఓం సర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం
హిరణ్యప్రదాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం కరిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం.
అమృతే సత్యే ప్రతిష్ఠితాం.
అథర్వ
కొంచెం కొంచెం నిదానంగా కూర్చో. హారతి పట్టుకోండి సార్, దేవుడికి తిప్పండి.
ఓం హిరణ్యపాత్రం మహో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకధా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
ఓం పూర్ణం దదాతి మధవ్యాసానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాతి గృహే లక్ష్మీ రాశస్తయా ముఖేతయా మాసకం సృజామసి సప్తశ్రీయస్య సమస్తమంగళ.
ఓం హర నమః పార్వతీపదే హర హర మహాదేవ.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురుషోత్తమః.
ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురుషోత్తమాః అంతశ్చరతి భూతేషు గుహాయ.
ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
సమస్త రాజోపచార భక్త్యోపచార మంత్రోపచార వేదోపచార శాస్త్రోపచార పూజాం సమర్పయామి.
విజ్ఞానం సర్వోపచార పూజాం సమర్పయామి.
అపరాధ అయ్యా సార్ చెప్పండి సార్. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధ క్షమ్యతాం మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధి ద్వారా సకల దేవత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
స- సకల అపరాధ క్షమ్యత. చెప్పలేసుకుని మేము చేసిన తప్పులు మంచి ఎల్లప్పుడూ కాపాడమని ఆ విఘ్నేశ్వరుడు మనస్ఫూర్తి నమస్కారం చేసుకుని ఐదు గంటలు తొమ్మిది గంటలు గుంజీళ్ళు. సకల దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, సకల మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం రమేశ్వరో why శ్రవణో దధాతు.
కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు.
శతమానం భవతి శతాయు పురుషస్థితే ఆయుష్యేవేంద్రియే ప్రతిది స్వస్తి మందార్థ శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తథాస్తు.
తదనంతర ఉన్నత పదవి యోగ్యతా ప్రసిద్ధి ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
శీఘ్రమేవ అధికార ప్రాప్తిరస్తు.
సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు. అస్మిన్ దేశే సకల మనోభీష్ట ఫలసిద్ధి ద్వారా వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పరమేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి.
సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః.
ఓం సహనా భవతు సహ వీర్యం కరవావహై.
సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిః.
సహనా భవతు సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. సహనా సకల.
సభాయ నమః.